Welcome to Agmarks. ఈ రోజుల్లో మన దేశంతో పాటుగా విదేశాల మార్కెట్లలో చేపల నాణ్యతకు అత్యధిక ప్రాధాన్యం లభిస్తోంది. చేపలు త్వరగా చెడిపోతే వాణిజ్య విలువ తగ్గిపోవటమే కాకుండా వినియోగదారుల విశ్వాసం కోల్పోతాం. ముఖ్యంగా శుద్ధి, నిల్వ, రవాణా సమయంలో తగిన శుభ్రతా ప్రమాణాలు పాటించకపోతే మార్కెట్కి చేరేలోపే చేపల నాణ్యత దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే చేపలు పట్టే ముందు నుంచి మార్కెట్లోకి పంపే వరకు ప్రతి దశలో కొన్ని కీలకమైన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చేపల నాణ్యతను కాపాడటానికి ప్రతి దశలో శుభ్రత చాలా ముఖ్యం. చేపలు కోసినప్పటి నుండి నిల్వ పెట్టే వరకు ప్రతి దశలో శాస్త్రీయంగా శుభ్రంగా వ్యవహరించాలి. చేపలు దిగుమతి చేసుకునే దేశాలు నాణ్యతను చాలా ముఖ్యంగా చూస్తాయి. వారు ధర కన్నా ముందు నాణ్యతను చూసి నిర్ణయం తీసుకుంటారు. చేపలు త్వరగా చెడిపోయే ఉత్పత్తులు కావటంతో నాణ్యత, భద్రత చాలా అవసరం. సరిగ్గా శుభ్రత పాటించకపోతే చేపలు త్వరగా పాడైపోతాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. చేపలు పట్టే ముందు, తర్వాత, ముఖ్యంగా రవాణా మరియు శుద్ధి సమయంలో శుభ్రత పాటించకపోవటం, తగినంత ఐస్ వాడకపోవటం వంటి అపరిశుభ్ర విధానాలు చేపల నాణ్యత తగ్గటానికి ప్రధాన కారణాలవుతాయి. చేపలను పట్టిన వెంటనే ప్రాసెసింగ్ మరియు ప్యాకింగ్ చేయకపోతే పాడై నష్టాలు కలగవచ్చు. అందుకే చేపలు పట్టిన దశ నుంచి ప్రాసెసింగ్, ప్యాకింగ్ వరకు ప్రతి దశలోనూ శుభ్రత, సమయపాలన వంటి కీలక విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. చేప శరీరంలో ఉండే జీర్ణ గ్రంథులు, సూక్ష్మజీవులు, అలాగే చర్మం ద్వారా ఉత్పత్తి అయ్యే రసాయనిక పదార్థాలు చేపలు త్వరగా చెడిపోవటానికి ముఖ్యమైన కారణాలు. ఇవి ప్రధానంగా చేప ఉష్ణోగ్రతపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి చేపలు పట్టిన వెంటనే వాటి ఉష్ణోగ్రతను తగ్గించి జీరో డిగ్రీల సెల్సియస్కు చేర్చితే అవి ఎక్కువసేపు తాజాగా నిల్వ ఉంచవచ్చు. అసలు చేపలు త్వరగా ఎందుకు చెడిపోతాయి? చేపల చెరువుల నుండి చేపలు పట్టే ముందు మరియు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలేవో ఇప్పుడు చూద్దాం. ముందుగా చేపలను పట్టే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూస్తే, చేపలు మార్కెట్కు తీయటానికి ఒక రోజు ముందు మేత వేయటం ఆపేస్తే అవి అంత త్వరగా చెడిపోవు. ఎందుకంటే జీర్ణక్రియ నెమ్మదిగా జరిగి చేపలు తాజాగా నిలుస్తాయి. అలాగే చెరువులోని నీటిని కొంతవరకు యాభై శాతం వరకు తీయటం వల్ల చేపలు పట్టడానికి తేలికగా ఉంటుంది. వలలు శుభ్రంగా ఉండాలి. అందుకోసం నీటితో కడిగి క్రిమిసంహారక మందులతో శుభ్రపెట్టి ఆరబెట్టాలి. గాయాలున్నవారు లేదా ఏదైనా జబ్బుతో బాధపడేవారు చేపలు పట్టినట్టయితే అది చేపల ఆరోగ్యానికి హాని చేస్తుంది. చేపలు పట్టే పనిని వాతావరణం చల్లగా ఉండే ఉదయం లేదా సాయంత్రం టైంలో చేయాలి. అంతేకాక ఈ పని మొత్తం ఆరు నుండి ఎనిమిది గంటల్లో పూర్తయ్యేలా ముందుగానే ప్లాన్ చేసుకుంటే చేపల నాణ్యత కూడా బాగా ఉంటుంది. మార్కెట్లో మంచి ధర కూడా వస్తుంది. చేపలను పట్టిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూస్తే, పట్టిన చేపలను జాగ్రత్తగా చెరువు నుండి తీసి ఒక కిలో చేపలకు ఒక కిలో ఐస్తో ప్లాస్టిక్ ట్రేలలో పెట్టాలి.
గాయపడిన లేదా నలిగిన చేపలను వేరుగా పెట్టాలి. మంచి చేపలతో కలపకూడదు. వెదురు బుట్టలు లేదా చెక్క పెట్టెలు వాడకూడదు. ఇవి శుభ్రంగా ఉండవు. చేపలను మంచినీటితో శుభ్రంగా కడగాలి. ఇలా చేస్తే చెమ్మదనం వల్ల ఉండే సూక్ష్మజీవులు తొంభై శాతం వరకు చచ్చిపోతాయి. చేపలున్న ట్రేలను ఎండలో పెట్టకూడదు, నీడలోనే ఉంచాలి. ఎండ పడితే త్వరగా పాడవుతాయి. ట్రేలో ఐస్ వేసిన తర్వాత పన్నెండు గంటల లోపే గమ్యస్థానానికి చేపలను చేరేలా చూసుకోవాలి. ప్రయాణం ఎక్కువ సమయం అయితే బస్సు లేదా వాహనం మధ్యలో మార్చుకోవాల్సి వస్తుంది. ఇన్సులేటెడ్ ట్రక్కుల్లో రవాణా చేయటం ద్వారా చేపలు పాడవకుండా ఎక్కువ సమయం చల్లగా ఉంటాయి. చేపలను తగిన ఐస్ లేకుండా లేదా ఇన్సులేటెడ్ ట్రక్కుల్లాంటి చల్లని వాహనాల్లో తరలించకపోతే నాణ్యత దెబ్బతినటమే కాక తినటానికి ఉపయోగకరంగా ఉండవు. చేపల నాణ్యతను కాపాడటానికి ప్యాకింగ్ సమయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవటం అత్యంత అవసరం. ప్లాస్టిక్ ట్రేల్లో చేపలు అమర్చేటప్పుడు ఒక పొర ఐస్, ఒక పొర చేపలుగా వేయాలి. దీనివల్ల అన్ని చేపలు చల్లగా ఉండి నాణ్యత కొనసాగుతుంది. అలాగే ప్యాకింగ్కు ఉపయోగించే నీరు తాగడానికి ఉపయోగించే నీటి నాణ్యతలో ఉండాలి. లేకపోతే శుద్ధి చేసిన నీటిని వాడాలి. లేదంటే చేపలు పాడవుతాయి. చేపలను నిల్వ ఉంచే గదిలో తక్కువ ఉష్ణోగ్రత ఉండాలి. ట్రక్కుల్లో రవాణా చేసే సమయంలో ట్రేలు సరిగా అమర్చాలి. చేపలపై బరువు పడకుండా చూసుకోవాలి. అలాగే దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లకు పంపాలంటే ఫుడ్ సేఫ్టీ అథారిటీలు ఎఫ్ఎస్ఎస్ఏఐ, ఎంపీఈడిఏ, హెచ్ఏసిసిపి సూచించే ప్రమాణాలు పాటించాలి. ఇవి పాటించకపోతే ఎగుమతులు నిలిచిపోవచ్చు. పెంపకం నుంచి రవాణా దాకా ప్రతి దశలో శాస్త్రీయంగా శుభ్రంగా వ్యవహరించడం ద్వారా మాత్రమే నాణ్యమైన చేపలను వినియోగదారులకి అందించగలుగుతాం. ఇలా ప్రతి దశలో శ్రద్ధ తీసుకుంటేనే మార్కెట్కు అధిక నాణ్యత కలిగిన చేపలు చేరుతాయి. మంచి నాణ్యత ఉన్న చేపలకు ఎప్పుడూ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. అందువల్ల స్టాక్ త్వరగా అమ్ముడవుతుంది. అలాగే ధర కూడా ఎక్కువగా లభిస్తుంది.